వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చిత్తూరులో చితక్కొట్టనుంది, అనంతపురంను అల్లాడించనుంది, కర్నూలులో కుమ్మేనుంది, కడపలో కసిగా పడనుంది, నెల్లూరులో నిండనుంది, అలాగే ప్రకాశం మొత్తం కూడా పరవశించనుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిదవ తారీఖున అరేబియా సముద్రంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా నెల్లూరుకి దగ్గరలో ఒక చిన్న ఉపరితల ఆవర్తనం ఏర్పడే అవకాశం ఉంది. ఈ రెండింటి ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో ఎనిమిదవ తారీఖు నుంచి వర్షాలు దంచికొట్టే అవకాశం ఉంది. దక్షిణాంధ్రలో దుమ్ము దులపనుంది, మధ్యాంధ్రలో మోస్తరు వర్షం పడనుంది, ఉత్తరాంధ్రలో ఉరుములతో కూడిన వర్షం పడనుంది, రాయలసీమలో వర్షాల ఊచకోత ఉండనుంది. దక్షిణ తెలంగాణ, పడమర తెలంగాణ, మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణలో అక్కడక్కడ మోస్తరు నుండి భారీ వర్షాలు దంచుకొట్టనున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులందరూ అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మొక్కజొన్న, వేరుశనగ, పత్ పత్తితో పాటుగా మిర్చి, అలాగే టమాటో సాగు చేసిన రైతులతో పాటుగా వివిధ రకాల పంటలు సాగు చేసిన రైతులు, ప్రజలు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక వివరాల్లోకి వెళ్తే అరేబియా సముద్రంలో ఎనిమిదో తారీఖున ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడి ఇది బలపడి అల్పపీడనంగా మారే అవకాశం అయితే పదో తారీఖు అయితే ఉంది. కాబట్టి దీని ప్రభావంతో వర్షాల జోరునైతే మనము రాయలసీమతో పాటుగా దక్షిణ కోస్తా, అలాగే పడమర తెలంగాణ, దక్షిణ తెలంగాణ జిల్లాల్లో భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. మిగిలిన జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఆ తర్వాత ముఖ్యంగా పదిహేనో తారీఖు నుండి ఇరవై ఒకటో తారీఖు మధ్యలో ఒక భారీ తుఫాన్ అయితే బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ప్రెజెంట్ అయితే మాత్రం వర్షాల జోరు రాయలసీమలో మనం చెప్పిన విధంగానే కొనసాగుతుంది. ముఖ్యంగా రెండవ తారీఖున చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో కుండపోత వర్షం అయితే మనం చెప్పిన విధంగానే నమోదైంది. మూడవ తారీఖున వర్షాలు అయితే దంచి కొట్టడం జరిగింది. ముఖ్యంగా అయితే ధర్మవరంలో దంచి కొట్టింది, అలాగే ఉరవకొండలో ఉరుములతో ఊపేసింది, అలాగే కర్నూలులో కుండపోత వర్షం పడింది, కడపలో కసిగా పడింది, రాజంపేటలో కూడా తీవ్రమైన వర్షాలు నమోదయ్యాయి. చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి, కడప, అనంతపురంతో పాటుగా ముఖ్యంగా ఏదైతే రాయలసీమ జిల్లాలు ఉన్నాయో, రాయలసీమ ప్రాంతాలు ఉన్నాయో అన్నిటిలో తీవ్రమైన వర్షాలైతే నిన్న రాత్రి అంటే మూడో తారీఖు రాత్రి మనం చూడటం అయితే జరిగింది. చాలా చోట్ల భారీ ఉరుములతో కూడిన వర్షాలు మనం పది రోజుల నుంచి చెప్తున్న విధంగానే విస్తారమైన వర్షాలైతే నిన్న రాయలసీమ జిల్లాల్లో నమోదవటం అయితే జరిగింది. ఎండిపోతున్న పొలాలతో వాన జాడ కోసం గత కొన్ని రోజులుగా ఎదురు చూస్తున్న రాయలసీమ రైతుల్ని, ప్రజల్ని ఆ వరుణ దేవుడైతే కరుణించడం జరిగింది. వరుణ దేవుడి కరుణతో మాత్రం ముఖ్యంగా ఎండిపోతున్న పొలాలు పూర్తిగా కూడా ఊపిరి పీల్చుకుంటే పూర్తిగా కూడా చివరి దశలో, కోత దశలో ఉన్న పొలాలు మాత్రం పంట నష్టం అయితే జరగటం జరిగింది. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ అల్పపీడనం వల్ల ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వర్షం పడే అవకాశం ఉంది, ఏ ఏ జిల్లాల్లో ఉన్న రైతులు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది, సేమ పరిస్థితి ఏంటి అనే దాని గురించి క్లియర్ కట్గా అయితే ఈ వీడియోలో చూద్దాం. ముఖ్యంగా చిత్తూరు జిల్లా కానీ, తిరుపతి జిల్లా కానీ, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం జిల్లాతో పాటుగా కడప జిల్లాలు, అలాగే నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాల్ని మనము చూసే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాతో పాటుగా కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, అలాగే అనకాపల్లి, విశాఖ జిల్లాల్లో మోస్తరు వర్షాలు ఒకటి రెండు చోట్ల, కొన్ని చోట్ల భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. అలాగే పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, శ్రీకాకుళం జిల్లాతో పాటుగా విజయనగరం జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా అక్కడక్కడ చూసే అవకాశం అయితే ప్రెసిడెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఓవరాల్గా మాత్రం రాయలసీమ, దక్షిణ కోస్తాలో ఈ అరేబియా సముద్రంలో ఏర్పడబోయే అల్పపీడనం ప్రభావంతో వర్షాలు కొంచెం గట్టిగా మనం చూసే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో చిత్తూరు, తిరుపతి, అలాగే ముఖ్యంగా మదనపల్లి పరిసర ప్రాంతాలు, కుప్పం పరిసర ప్రాంతాలు, పుంగనూరు పరిసర ప్రాంతాలు, పీలేరుతో పాటుగా శ్రీకాళహస్తి, రేణిగుంట, చంద్రగిరి, అలాగే పూతలపట్టు, తమ్మలపల్లి పరిసర ప్రాంతాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు మనము ఖచ్చితంగా చూసే అవకాశం అయితే రానున్న రోజుల్లో అయితే ఉంది. ఇక కర్నూలు కానీ, నంద్యాల కానీ, అలాగే పాణ్యం పరిసర ప్రాంతాలు, నందికొట్కూరు, ఆత్మకూరు, శ్రీశైలం పరిసర ప్రాంతాలతో పాటుగా ఎమ్మిగనూరు, మంత్రాలయం, ఆదోని, పత్తికొండ, అలాగే బనగానపల్లి, కోయిలకుంట్ల, ఆళ్లగడ్డ పరిసర ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల విస్తారమైన వర్షాలు, కొన్ని చోట్ల కుండపోత తీవ్రమైన వర్షాలు కూడా రానున్న పది రోజుల్లో చూసే అవకాశం అయితే ఉంది. ఈ అల్పపీడనం ప్రభావంతో ఎనిమిదో తారీఖు నుంచి కూడా వర్షాలు చూసే అవకాశం ఉంది. మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు తారీఖుల్లో ఖచ్చితంగా రెండు రోజుల నుంచి ఐదు రోజులు వర్షాలు అయితే ఉమ్మడి కర్నూలు జిల్లాలో కూడా చూసే అవకాశం అయితే ఉంది. మరొక పక్కన అనంతపురం జిల్లాలో కూడా భారీ వర్షం మనం చూసే అవకాశం అయితే ఉంది. అనంతపురం పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు ఉరవకొండ కానీ, అలాగే ముఖ్యంగా ధర్మవరం, పెనుగొండ, కదిరి, రాయదుర్గం, కళ్యాణదుర్గం, తాడిపత్రి, రాప్తాడు పరిసర ప్రాంతాలు కానీ, సింగనమల పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా గూటి పరిసర ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు మనము ఖచ్చితంగా చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి అనంతపురం జిల్లా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఈ అల్పపీడనం ప్రభావంతో కూడా తీవ్రమైన వర్షాలను అయితే చూస్తాము. కళ్యాణదుర్గం, రాయదుర్గం, హిందూపురం ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మరొక పక్కన కడప జిల్లాలో కూడా తీవ్రమైన వర్షాలను చూసే అవకాశం ఉంది. ఇప్పటికే గత రెండు రోజులుగా కడప జిల్లాలో భారీ వర్షాలను మనం చూస్తున్నాం. రెండో తారీఖు రాత్రి సమయంలో, మూడో తారీఖు రాత్రి సమయంలో కడప జిల్లాలో కూడా ఈ అల్పపీడనం ప్రభావంతో మంచి వర్షాలను చూసే అవకాశం ఉంది. కడప కానీ, అలాగే పులివెందుల పరిసర ప్రాంతాలు, జమ్మలమడుగు పరిసర ప్రాంతాలు, మైదుకూరు, పొద్దుటూరు పరిసర ప్రాంతాలు, ఒంటిమిట్టకు దగ్గరగా ఉన్న పరిసర ప్రాంతాలు కానీ, బద్వేలు కానీ ఈ ప్రాంతాలన్నీ, అలాగే రైల్వే కోడూరు పరిసర ప్రాంతాలు, రాయచోటికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, దాదాపు ఉమ్మడి కడప జిల్లాలో కూడా తీవ్రమైన చాలా చోట్ల వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. కడప జిల్లా ప్రజలు కూడా అలర్ట్గా ఉండాలి. ఇక నెల్లూరు విషయానికి వస్తే నెల్లూరులో అతి తీవ్రమైన వర్షాలు ఉంటాయి. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో నెల్లూరు కానీ, గూడూరు కానీ, సూళ్లూరుపేట కానీ, నాయుడుపేట కానీ, వెంకటగిరి కానీ, రాపూరు కానీ, అలాగే పామూరుకి దగ్గరగా ఉన్న పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఆత్మకూరు పరిసర ప్రాంతాలు, ఈ ఈ ప్రాంతాల్లో కూడా తీవ్రమైన వర్షాలు మనం చూసే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి నెల్లూరు జిల్లా ప్రజలు కూడా అలర్ట్గా ఉండాలి. అలాగే ఒంగోలు, అలాగే చీరాల పరిసర ప్రాంతాలు, కనిగిరి ప్రాంత ప్రజలు కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. నెల్లూరు సిటీ, చిత్తూరు, తిరుపతి, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి కర్నూలు, అనంతపురం, నంద్యాల ప్రాంత ప్రజలు అలర్ట్గా, ఈ సిటీస్ ప్రజలు ఎక్కువగా అలర్ట్గా ఉండాలి. చాలా చోట్ల కుండపోత వర్షం మనం చూసే అవకాశం అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో ఉంది. ఇక నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్ జిల్లాలతో పాటుగా ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో మోస్తరు నుండి భారీ వర్షాలైతే ఈ అల్పపీడనం ప్రభావంతో ఎనిమిదో తారీఖు నుంచి చూసే అవకాశం ఉంది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ జిల్లాలతో పాటుగా ముఖ్యంగా జనగాం, మహబూబాబాద్ జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల మాత్రమే భారీ వర్షాలు ఉంటాయి. తక్కువ చోట్ల మాత్రమే అతి తీవ్రమైన వర్షాలను చూసే అవకాశం అయితే తెలంగాణ రాష్ట్రంలో అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం ఈ అల్పపీడనం ప్రభావంతో ఎనిమిదో తారీఖు నుంచి మళ్ళీ వర్షాలు ఎక్కువ ప్రాంతాల్లో పునఃప్రారంభం అయ్యే అవకాశం అయితే ఉంది. ఉమ్మడి చిత్తూరు జిల్లా కానీ, అలాగే కర్నూలు జిల్లాతో పాటుగా అనంతపురం జిల్లా, కడప జిల్లా, నెల్లూరు, ప్రకాశం జిల్లాలో భారీ వర్షాలను చూసే అవకాశం ఉంది. ఉరుముల తీవ్రత చూసే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి మహబూబ్ నగర్, నిజామాబాద్, మెదక్, హైదరాబాద్ నగరంలో భారీ వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా రాయలసీమ రైతులు, దక్షిణ కోస్తా రైతులు, ప్రజలు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. రానున్న రోజుల్లో రాయలసీమలో కొన్ని ప్రాంతాల్లో వరదల్ని కూడా చూసే అవకాశం ఉందని గత రెండు నెలలుగా నేనైతే హెచ్చరిస్తున్నాను. మనం చెప్పిన విధంగానే రాయలసీమలో అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ మూడు నెలల్లో ఖచ్చితంగా ఏదో ఒక ప్రాంతంలో వర్షాలతో, ఎక్కువ వర్షాలతో ఒకటి రెండు చోట్ల వరదలను కూడా చూస్తాము. నెల్లూరు, ఈ ప్రాంతాలు, నెల్లూరు కానీ, తిరుపతి కానీ, కర్నూలు కానీ, అలాగే ముఖ్యంగా అనంతపురం, ఈ నాలుగు ప్రాంతాల్లో, ఈ నాలుగు జిల్లాల్లో ఎక్కువగా ఏదో ఒక చోట ఖచ్చితంగా వరదల్ని చూసే అవకాశాలు, ఛాన్సెస్ అయితే ఎక్కువగా అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి రానున్న మూడు నెలల్లో కూడా రాయలసీమ, దక్షిణ కోస్తా, అలాగే ముఖ్యంగా పడమర తెలంగాణ, దక్షిణ తెలంగాణలో వర్షాల జోరు ఉండే అవకాశం ఉంది. రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండండి. నిన్న మూడవ తారీఖు మనం చెప్పిన విధంగానే అతి తీవ్రమైన వర్షాలు పడ్డాయి. రెండవ తారీఖున చిత్తూరు, తిరుపతి జిల్లాలో రాత్రి సమయంలో అతి భారీ వర్షాలు అయితే నమోదవటం జరిగింది. రానున్న రోజుల్లో కూడా పది రోజులు వర్షాల జోరు రాయలసీమ, దక్షిణ కోస్తా, అలాగే ముఖ్యంగా పడమర తెలంగాణ, దక్షిణ తెలంగాణలో ఉండే అవకాశం ఉంది. ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ఉదయం, మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉన్నప్పటికీ కూడా ఒక్కసారిగా వాతావరణం మారి సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు జోరు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, రైతులు అప్రమత్తంగా ఉండి మీ పంట పొలాల్ని కాపాడుకోవాల్సిన పరిస్థితి అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇది ఓవరాల్గా రానున్న రోజుల్లో ఏర్పడబోయే అల్పపీడనం యొక్క క్లియర్ కట్ అప్డేట్, అలాగే వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్, అలాగే ముఖ్యంగా మూడవ వారంలో తుఫాను ఏర్పడబోతుంది, అది కూడా మీకు క్లియర్ కట్గా అప్డేట్ అయితే ప్రజెంట్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. ఇంకాస్త క్లారిటీగా రానున్న రోజులు అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో వర్షాకాలం అయితే రాయలసీమ, దక్షిణ కోస్తాలో ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఒక పక్కన ఈశాన్య ఋతుపవనాలు రానున్నాయి, మరొక పక్కన రానున్న రోజుల్లో భారీ అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్లు అయితే మాత్రం దక్షిణ కోస్తా, రాయలసీమ, అలాగే ముఖ్యంగా దక్షిణ తెలంగాణతో పాటుగా తూర్పు తెలంగాణ, అలాగే పడమర తెలంగాణ జిల్లాలను అయితే ముంచెత్తనుంది. ఇది ఓవరాల్గా రానున్న రోజుల్లో అల్పపీడనం యొక్క క్లియర్ కట్ అప్డేట్, వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. రైతులు, ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోండి, అలర్ట్గా అయితే ఉండండి. Thank you అండి.